ఒక మిస్టీరియస్ స్కూల్, అక్కడున్నది దయ్యమా దేవత? ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళంతా ఆమె దేవత అంటారు. అయితే దేవత అయితే ప్రాణాల్ని బలి తీసుకుంటుందా? మరికొందరేమో దయ్యం అంటారు. మన సబ్స్క్రైబర్ మనతో షేర్ చేసుకున్న తన నిజ జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన. ఆ సంఘటన వల్ల తను ఇప్పటికీ బాధపడుతూనే ఉంది. ఎందుకంటే జరిగిన నష్టం అలాంటిది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మా ఊరి పేరు అన్నవరపులంక. అది తెనాలికి దగ్గరలో ఉంటుంది. నేను మా చెల్లి ఫిఫ్త్ క్లాస్ నుంచే గవర్నమెంట్ స్కూల్లో చదవడం స్టార్ట్ చేశాము. అలా మా లైఫ్ నేను నైన్త్ క్లాస్ వచ్చే వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే నేను నైన్త్ క్లాస్కి వచ్చానో అదే సంవత్సరం ఏప్రిల్లో నా క్లాస్మేట్ చనిపోయింది. అసలు మేము ఎవ్వరూ ఊహించలేదు ఇలా జరుగుతుందని. నేను మా క్లాస్మేట్ చనిపోయినప్పుడు చూడ్డానికి వెళ్ళాను. తన మొహం అంతా ఉబ్బిపోయి అసలు గుర్తుపట్టలేనంతగా ఉంది. చాలా బాధపడ్డాను నేను. అది అయిపోయిన తర్వాత సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. నేను ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్నాను. విచిత్రమైన విషయం ఏంటంటే అదే సంవత్సరం నైన్త్ క్లాస్లో ఒక అమ్మాయి చనిపోయింది. అంటే తను నాకు జూనియర్ అవుతుంది. చనిపోయిన మా క్లాస్మేట్ ఈ అమ్మాయి ఇద్దరు కూర్చుంది ఒకే బెంచ్, ఒకే క్లాసు. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇద్దరు ఒకే ప్రాబ్లం వల్ల ఒకే సిచ్యువేషన్లో చనిపోయారని. అదేంటంటే ఇద్దరికీ తెల్ల పస్కెర్లు అయ్యాయి. And at the same time ఇద్దరిని ఒకే హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ హాస్పిటల్ వాళ్ళైతే అసలు చాలా ఘోరంగా మోసం చేశారు వాళ్ళ ఫ్యామిలీస్ని. మా జూనియర్ని అయితే తను చనిపోయిన మూడు రోజుల వరకు కూడా తను చనిపోయిందనే విషయమే వాళ్ళు చెప్పలేదు. నేను మా జూనియర్ చనిపోయినప్పుడు కూడా తనని చూడ్డానికి వెళ్ళాను. తన ఫేస్ కూడా సేమ్ మా క్లాస్మేట్ లాగే ఫేస్ అంతా ఉబ్బిపోయి అసలు గుర్తుపట్టలేనంతగా ఉంది. ముందు తనని చూడగానే చాలా ఆశ్చర్యం వేసింది. అట్ the same time చెప్పలేనంత బాధ వచ్చి ఏడ్చాను కూడా. అసలైన సంగతి ఇక్కడే స్టార్ట్ అయ్యింది. ఆ తరువాత సంవత్సరమే మా చెల్లి కూడా నైన్త్ క్లాస్లోకి వెళ్ళాలి. నేను ఇయర్ స్టార్టింగ్ నుంచి భయపడుతూనే ఉన్నాను. తను నైన్త్ క్లాస్లో జాయిన్ అయ్యింది. మార్చి ముప్పయో తారీఖు తనకి ఓనీల ఫంక్షన్ చేశాము. నేను అనుకున్నట్లే ఆ తర్వాత ఒక వారానికి తనకి హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. వాళ్ళిద్దరూ ఏ ప్రాబ్లం వల్ల అయితే చనిపోయారో మా చెల్లికి కూడా అదే ప్రాబ్లం వచ్చింది, తెల్ల పస్కెర్లు. మా చెల్లికి ఇలా జరిగినప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను. మా పేరెంట్స్కి దూరంగా సిటీలో ఉండి చదువుకుంటున్నాను. అప్పటికే నేను చెప్పాను చెల్లిని ఆ స్కూల్లో చదివించొద్దు అని. కానీ మా పేరెంట్స్ వినలేదు. చిన్నపిల్లలే తనకేం తెలుసు అలానే చెప్తుంది అని వదిలేశారు. అయితే నేను ఫుల్గా ప్రేయర్ చేసుకుంటాను. మా చెల్లి ఇంకా వన్ వీక్లో చనిపోతుంది అనగా నాకు ఒక కలొచ్చింది. అదేంటంటే తను తప్పిపోయి మళ్ళీ తిరిగి వచ్చినట్టు. నాకు అసలు ఆ కల ఎందుకు వచ్చిందో దాని మీనింగ్ ఏంటో కూడా నాకు అర్థం కాలేదు అప్పుడు.
బట్ నేనైతే మా ఇంట్లో వాళ్ళకి చెల్లిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తూనే ఉన్నాను. సడన్గా ఒకరోజు, ఆ రోజు గుడ్ ఫ్రైడే, తనకి బాగా సీరియస్గా ఉందని నాకు కాల్ వచ్చింది. ఆ టైంలో కూడా నేను మా అమ్మ వాళ్ళతో చెప్పాను, నా క్లాస్మేట్ని నా జూనియర్ని జాయిన్ చేసిన హాస్పిటల్లో మాత్రం చెల్లిని జాయిన్ చేయొద్దు అని. కానీ అదే హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. ఎప్పుడైతే ఆ ఓనీల ఫంక్షన్ జరిగిందో ఆ తర్వాత నుంచి తను కంప్లీట్గా సిక్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. మేము తనని హాస్పిటల్కి తీసుకెళ్ళినా ఉపయోగమే లేకుండా పోయింది. ముందు తెనాలిలో ఉన్న ఒక హాస్పిటల్కి తీసుకువెళ్తే అక్కడ డాక్టర్ని చూసి తను పక్షవాతం వచ్చినట్లు చేసింది. వెంటనే ఆ డాక్టర్ భయపడిపోయి ఎక్కడైతే మా ఫ్రెండ్స్ని చేర్చామో ఆ హాస్పిటల్లో రిఫరెన్స్ ఇచ్చారు. ఆ హాస్పిటల్లో అయితే అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళండి అన్నారు. కానీ నో యూస్, తను చనిపోయింది. నా కలలో ఏదైతే కనిపించిందో అదే జరిగింది. తను తప్పిపోయి మూడు రోజుల తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చినట్టు కనిపించింది. సేమ్ తను కూడా గుడ్ ఫ్రైడే రోజు, సాటర్డే ఈస్టర్ ఈ మూడు రోజులుండి మండే పొద్దున్నే మార్నింగ్ టెన్ కల్లా తను చనిపోయింది. ఓనీల ఫంక్షన్ ముందు మా చెల్లి వాళ్ళ స్కూల్లో ఫేర్వెల్ ఫంక్షన్ జరిగింది. ఆ రోజు తను ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుంది. తను ఒక కార్ దగ్గర నిలబడి ఫోటో తీసుకుంది. ఆ ఫేర్వెల్ ఫంక్షన్లో దిగిన ఫొటోస్ అన్నీ మాకు కూడా ఒక కాపీ ఇచ్చారు స్కూల్ వాళ్ళు. తర్వాత ఫంక్షన్ జరగడం, తనకి హెల్త్ బాగోకపోవడం వల్ల మేము ఆ ఫొటోస్ నార్మల్గా చూసాం, అంతగా అబ్జర్వ్ చేయలేదు. ఎప్పుడైతే మా చెల్లి కూడా సేమ్ ప్రాబ్లంతో చనిపోయిందో అప్పుడు నాకు డౌట్ వచ్చి ఆ ఫొటోస్ ఒకసారి అబ్జర్వ్ చేశాను. అందులో ఉన్న ఒక ఫోటోని చూసి నేను షాక్ అయ్యాను. ఆ ఫోటో ఏంటంటే తన కార్ దగ్గర తీసుకున్న ఫోటో. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే కార్ మిర్రర్లో ఉన్న అమ్మాయి మా చెల్లైతే కాదు. పోనీ అక్కడ సరౌండింగ్స్ ఎవరైనా ఉన్నారా అంటే అక్కడ ఎవ్వరు లేరు. మా చెల్లి వేసుకున్న డ్రెస్ కలర్ సేమ్గానే ఉంది, కానీ డ్రెస్ మీద ఉన్న డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. అప్పుడు అర్థమైంది నాకు మా చెల్లి ఓనీల ఫంక్షన్కి ముందే ఆ దయ్యం తన ఒంట్లో ఉందని. ఆమెని దయ్యమనాలో దేవతనాలో తెలియదు, ఎందుకంటే అక్కడున్న వాళ్ళందరూ ఆమె దేవత అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మా స్కూల్కి ముందు ఒక చిన్న గుడి ఉండేది. మేము నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆ చిన్న గుడిని పడగొట్టి ఒక పెద్ద టెంపుల్ లాగా కట్టాలని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్ మొత్తం మూడు సంవత్సరాలు జరిగింది. ఆ మూడు సంవత్సరాల్లో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కళ్ళు ఇలా ముగ్గురు చనిపోయారు. ఇంకొక విషయం ఏంటంటే అంతకుముందు మా స్కూల్లో ఒక బావి ఉండేది. ఆ బావిలో పడి ఒక ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఇది జరిగిన చాలా రోజుల తర్వాత ఆ బావిని మూసేసి అక్కడ ఒక కొత్త క్లాస్ రూమ్ కట్టారు. అదే మా నైన్త్ క్లాస్ రూమ్. ఎవరైతే ఆ బెంచ్లో కూర్చుంటారో ప్రతి సంవత్సరం వాళ్ళని ఒకే ప్రాబ్లంతో చంపేసేది. ఆ దయ్యం ఇలా ఎందుకు చేస్తుందో మాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అయితే మా చెల్లి చనిపోయినప్పుడు నేను మళ్ళీ స్కూల్కి వెళ్ళి చాలా పెద్ద గొడవ చేశాను. ఆ క్లాస్ రూమ్లో కూర్చోవడం వల్లే ఇప్పటికీ ముగ్గురు ప్రాణాలు పోయినాయి. ఇప్పటికైనా ఆ క్లాస్ రూమ్ డోర్ని క్లోజ్ చేయమని మా డ్రిల్ మాస్టర్ చేత ఆ క్లాస్ రూమ్ని క్లోజ్ చేపించారు. మాది అన్నవరపు లంక అని చెప్పాను కదా, అక్కడ కృష్ణా రివర్ ఫ్లో అవుతుంది.
మా డ్రిల్ మాస్టర్ ఆ నదిలో బోట్ మీద వెళ్తూ ఉండగా సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. అలా ఎందుకు జరిగిందంటే ఆ క్లాస్ రూమ్ని ఆ డ్రిల్ మాస్టర్ క్లోజ్ చేయడం వల్లనే. ఆ తర్వాత ఇంకెవ్వరికీ ఏ హాని జరగలేదు. ఇది మీతో చెప్తుంటే నాకు చాలా ఏడుపు వస్తుంది, ఎందుకంటే I lost my younger sister. తను ఆ రోజు కార్ దగ్గర దిగిన ఫోటో ఇప్పటికీ కూడా మా ఇంట్లో అలానే ఉంది. ఇది నా కథ స్వాతి. ఈ స్టోరీని తను నాకు వాయిస్ మెసేజ్లో పెట్టేటప్పుడు కూడా తన చెల్లిని కోల్పోయాననే బాధ తన గొంతులో స్పష్టంగా వినపడింది. మీకు ఒక కల వచ్చింది అని చెప్పారు కదా, మీ చెల్లి తప్పిపోయి మళ్ళీ మీ దగ్గరకు వచ్చినట్టు. మన వాళ్ళు ఎక్కడికి పోరండి, మళ్ళీ తిరిగి మన దగ్గరికే వస్తారు. అది ఎలా అంటే, మీకు మ్యారేజ్ కనుక అయితే మీకు ఒక పాప పుడితే మళ్ళీ మీ చెల్లి తిరిగి మీ దగ్గరకు వచ్చినట్టే. మీ చెల్లి మీ దగ్గరకు వచ్చే బెస్ట్ మూమెంట్ కోసం మీరు వెయిట్ చేయండి, తప్పకుండా వస్తుంది. అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు మా లైఫ్లో కూడా రియల్ ఇన్సిడెంట్స్ జరిగినాయి ఎలా షేర్ చేసుకోవాలి అని. మీకు ఇన్స్టా ఉంటే నాకు మెసేజ్ చేయండి, ఒకవేళ ఇన్స్టా లేకపోతే యూట్యూబ్లోనే కమెంట్ చేయండి. మరొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో వచ్చే ఆదివారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.